యాక్సిడెంట్ అయింది. అప్పుడు చచ్చిపోతూనే ఉండే, కానీ ఏ దేవుడు కాపాడిండు మాకు. అప్పుడు ఈ దేవుడు అని తెలియదు, కానీ ఈ దేవునిలోకి వచ్చినాక నేను మంచిగా కష్టం చేసుకుంటున్నా, మంచిగా ఎదుగుతున్నాము. ఇప్పటి వరకు అయితే నాకు ఏ కష్టం లేదు, ఏ బాధలు లేదు. మాకు దేవుడే ఎక్కడ పోయినా మాకు దేవుడే ఎమ్మడి ఉండి నడిపిస్తున్నాడు. అప్పుడు అయితే నేను పోచంపల్లిలో పనిచేసేటప్పుడు అయితే ఈ సాక్ష్యం చెప్దాం అనుకున్నా, ఎప్పుడు మర్చిపోతున్నాను. పోచంపల్లిలో పనిచేసేటప్పుడు దాని పని చేసేటప్పుడు హరీష్ అప్పుడైతే మేమిద్దరం ఎప్పుడు లొల్లే పెట్టుకునేది. హరీష్ తిట్టుకుంటే తిట్టుకుంటూ పోయేది. ఏమేది ఏం కథ ఈ పిల్లగాడు ఇట్ట తిడతాడు, ఇక ఆయన అంతలో ఆయన్నే మాట్లాడుకునేది, ఆయన అంతలో ఆయన్నే చూసేది. ఇక సాయంత్రం పూట మాలు కల్పించేది, ఇక మాకు లొల్లి అయ్యేది. ఇక అట్నే తిట్టుకుంటూ తిట్టుకుంటూ పోయినా అప్పటికి దేవుని ఇలా నమ్ముకోలేదు. పోతుండు, ఆయన నడుము నొప్పి గురించి బాధపడుతుండు. ఇక ఆయన అంతా ఆయన మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పోతూనే ఉంటాడు. ఎస్సలు లొల్లి పెట్టుకునేది మేమైతే సాయంత్రం పూట అయితే. కానీ ఆ దేవుడు ఆయనను పట్టుకొని ఆయన నడుము నొప్పి గురించి ఈరోజు చేసినందుకు లెక్కలేని వందనాలు. మరి మేము కూడా అప్పుడు కూడా మేము దేవుని నమ్ముకోలేదు. మరి దేవుడు మనల్ని ఈ స్థితిలో ఉంచిండంటే దేవుని గొప్ప, దేవునికి ఎన్నో వందనాలు. మరి మేమైతే దేవునిలో అప్పుడైతే మేము తెలియకపోయేది మాకు, ఇక ఎవరు నమ్ముకుంటాడు ఏం కదా అనుకున్నాం. కానీ దేవుడు మా ఈ స్థితిలో ఉంచిండంటే దేవుని గొప్పనే. హరీష్ను కూడా మంచిగా ఈ స్థితిలో ఉంచిండంటే దేవుడు గొప్పనే. ఆ దేవునిలో నడవకపోతే ఆ పిల్లగాడు కూడా బతకపోవు నాకు తెలుసు. కానీ దేవునిలో పోయినాక చాలా మంచిగా అయ్యిండు. కానీ మేము కూడా దేవునిలోకి వచ్చినాక చాలా మంచిగా అయినాం. మాకు అప్పుడైతే తెలియకపోయేది, ఎక్కడంటే అక్కడ ఉరికేది, ఎటంటే పోయేది. కానీ దేవునిలోకి వచ్చినాక మంచిగా ఈ స్థితిలో ఉంచిండంటే దేవుని గొప్ప. మాకు దేవుడు ఏడికి పోయినా మాకు తోడుండి నడిపించినందుకు వందనాలు. ఈ చిన్న ప్రార్థన సాక్ష్యం దేవుడు దీవించుగాక.
ఆమేన్.